Hello, praise lord.
President అయ్యగారు. అయ్యగారు ప్రెసిడెంట్ అయ్యగారు.
Praise lord అండి, చెప్పండి.
సార్ మీ వీడియోస్ చూస్తున్నాను సార్. నాకు చాలా సంతోషం. నేను fan sir.
అయ్యా అయ్యా, మీరు ఎక్కడ sir?
Sir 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 Nellore sir మాది.
Okay sir, okay sir.
ఆ! సార్ నాకు
మీరా ఆయన బెంగళూరు ఆయనకి నెంబర్ ఇచ్చింది, కర్ణాటక ఆయన.
ఏమో తెలీదండి.
అయ్యా చెప్పండి సార్.
ఆ! అయ్యా! అయ్యా! నేను ఇంకా బాప్టిజం అయితే తీసుకోలేదు అయ్యగారు.
అయ్యా అయ్యా.
చర్చికెళ్తున్నాను. నాకు పరిశుద్ధంగా ఉన్నటువంటి పాస్టరు, అది బైబిల్ తెలిసినటువంటి పాస్టరు చాలా తక్కువ ఉన్నారు అయ్యగారు.
ఓకే అండి. అయ్యా అయ్యా.
దానివల్ల నేను చర్చికెళ్తున్నాను గానీ బాప్టిజం తీసుకోలేదు.
ఓకే.
ఎవరైనా తీసుకుంటే మంచి మీలాంటి వాళ్ళ దగ్గర తీసుకుందాం అనే ఆలోచనతో ఉన్నాను అయ్యగారు.
అయ్యా అయ్యా.
నాకు దేవుని కృపను బట్టి మీ వీడియో వేరే వాళ్ళు చూపించారు.
అయ్యా అయ్యా అయ్యా.
దానికోసం మీకు కాల్ చేశాను అయ్యగారు.
ఓకే అయ్యగారు, నేను ఇప్పుడు ప్రేయర్ జరుగుతుంది అయ్యగారు ఇక్కడ.
ఆ! ఆ!
నేను తర్వాత చేయమంటారా? 3 ఆ టైంలో చేయనా?
ఆ! చేయండి అయ్యగారు.
Okay
ఎందుకంటే సార్ నా కింద కూడా ఇప్పుడు 350 మంది ఇక్కడ ఈ నా ఫ్యాక్టరీలో పనిచేస్తారండి.
okay sir, okay sir.
వేరే దగ్గర కూడా ఒక 70 మంది, మొత్తం 420 మంది నా ఫ్యాక్టరీలో పనిచేస్తుంటారు.
అయ్యా అయ్యా, ఓకే సార్.
మా మేనేజర్ గారు 2 సార్లు చెప్పాను కాల్ చేసి కలపమని.
అయ్యా అయ్యా.
3 సార్లు చేశారంట గానీ మీరు ఫోన్ ఎత్తలేదంట.
సరే సార్, నేను చేస్తా, పర్వాలేదు సార్.
అందుకని
మీరు గంటలో ఖాళీ అవుతారా?
కంపల్సరీ సార్. గంట అంటే సార్ ఒకసారి కాల్ చేయండి. నాకు వీలైతే లిఫ్ట్ చేస్తా.
3.
లేదంటే evening చేస్తానండి.
Okay okay sir, okay sir.
కొంచెం నా కింద 420 మంది పని చేస్తుంటారు సార్. దేవుని కృపను బట్టి బాగా నేను ముందుకెళ్తున్నాను.
Sir
నేను చర్చికెళ్ళిన దగ్గరే నేను నాకు అక్కడి నుంచి మొత్తం మారిపోయింది అయ్యగారు నా జీవితం అంతా.
okay sir, okay sir. ఓకే, స్తోత్రం అండి, దేవునికి మహిమ.
అది సార్ అయ్యగారు.
సరే సరే అయ్యగారు, సరే అయ్యగారు.
అయ్యగారు మేము కలుస్తాను అయ్యగారు.
అలాగే.
మీరు ఉండేది ఎక్కడండి?
మాది ఏలూరు దగ్గర సార్.
ఏలూరా? Okay. Okay.
Eluru.
Okay. Eluru మొన్న వచ్చానండి నేను. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు మ్యారేజ్ ఉంటే నేను వచ్చాను.
అయ్యయ్యా.
ఎక్కడ ఏలూరు?
ఏలూరు దగ్గర తాడేపల్లిగూడానికి దగ్గరండి. తాడేపల్లిగూడెం దగ్గర చేబ్రోలు అండి.
Chebrolu. Okay. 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 చాలా మంచి పని చేస్తున్నారు సార్. బాప్టిజం అనేది ఒకప్పుడు మీరు బ్రాండ్ చేశారు నాకు తెలిసి.
అయ్యయ్యా.
<chuckles> మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా దేవుని సేవలో బాగా వాడబడాలి సార్.
Amen, amen.
<chuckles> నేనెప్పుడు దేవుడిని కోరుకునేది అదేనండి.
Thank you, thank you. Okay, okay, thank you sir.
మీరుంటేనే వాస్తవంగా దేవుని సేవ బాగా ముందుకెళ్తదండి.
Okay sir, thank you sir, thank you sir.
మా వంతు సహకారం ఖచ్చితంగా ఉంటుందండి.
అలాగే అలాగే sir, thank you sir.
నాకు ఇబ్బందేం లేదు. నాకు ఉన్న దాంట్లో నేను దశంభాగం ఈ మా అక్కడ మా దగ్గర చర్చిలకి అది చేస్తుంటాను. కానీ నాకు మీలాగా జ్ఞానం కలిగి ఆ పవర్ కలిగిన వాళ్ళు చాలా తక్కువున్నారు.
Sir sir sir
నేను బాప్టిజం తీసుకుందాం అనుకున్నా గానీ, బాప్టిజం తీసుకోవాలంటే బాప్టిజం ఇచ్చేవాళ్ళు కూడా ఒక అర్హత ఉండాలి.
sir sir
అది యోహాను గారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నది.
thank you sir.
యేసువారు యోహాను దగ్గర బాప్టిజం తీసుకోవటం అంటే మాటలా సార్. యేసువారు ఎందుకు ఎన్నుకున్నారు యోహాన్ని?
అవును సార్.
కదా! ఇప్పుడు నాకు మీరు యోహాన్‌లాగా కనిపిస్తున్నారు సార్.
Sir
మీరేమని అనుకోండి.
sir sir sir
<chuckles> అందుకని నేను మీ చేతుల మీదుగా బాప్టిజం తీసుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను సార్.
sir sir
మీరెప్పుడు రమ్మంటారు?
నేను చేస్తాను సార్. నన్ను ఒక 1 అవర్లో ప్రేయర్ జరుగుతుందండి ఇప్పుడు.
ఆ!
సార్ ప్రేయర్లో ఉన్నాను, తర్వాత చేస్తాను.
చేయండి. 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 మీరు నాకు వీలైతే నేను లిఫ్ట్ చేస్తాను. లేదంటే మళ్ళీ నేను వీలు చూసుకొని మీకు కాల్ చేస్తాను sir.
Okay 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 sir,
Sir, sir, sir ఇంకా కొంచెం ఎత్తండి. ఆ!
okay sir, okay sir.
Sir, thank you. Praise lord అయ్యగారు.
హలో.
ఆహా! సారీ సార్, చూసుకోలేదు.
ఆ,
మా మేనేజర్ వచ్చి ఇచ్చాడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. బాబు నన్ను ఒక 10 మినిట్స్ ఓకే. మీరు చూసుకోండి. ఒక 10 నిమిషాలు వదిలేయండి. వస్తా, నేను వస్తా. 10 నిమిషాల్లో వచ్చేస్తా. మీరు అది ఓకే. అమౌంట్ వాళ్ళు పే చేయమను. ఇచ్చారా? 6 lakhs ఇచ్చారా? ఓకే. ఓకే. తీసుకోండి. ఆ చెక్ ఇచ్చేసేయ్. No problem. Okay. 10 minutes. Okay. Sir నమస్తే. సార్ చెప్పండి సార్.
చెప్పండి సార్, మీరు మాట్లాడండి.
అదే అదే అదే. ఏ, చాలా రోజులు బట్టి మీతో మాట్లాడదాం అనుకున్నాను సార్ నేను.
అయ్యా.
సరే, బిజీ లైఫ్‌లో మీరు చేసేటువంటి ఒక అద్భుత కార్యానికి నా వంతుగా నేను సహాయపడాలనుకుంటున్నాను సార్. అట్లా.
అలాగే అలాగే సార్.
Sir sir.
మీరు ఇప్పుడు చేసేది ఎక్కడ సార్ ఇప్పుడు?
సార్?
మీరు ఇప్పుడు ఉండే నేటివ్ ప్లేస్ ఎక్కడ?
Nellore sir.
Job అండి?
జాబ్ కాదండి. నాది ఫ్యాక్టరీలో ఉంది.
ఫ్యాక్టరీ.
ఫ్యాక్టరీలో జాబ్ కాదు నాది. ఫ్యాక్టరీలో ఉన్నా 420 మంది పనిచేస్తారు నా దగ్గర.
ఓకే ఓకే సార్. అయ్యా.
అందరికీ అక్కడ ఏంటంటే మా మేనేజర్ ఒకాయన బాగా పరిచయం. తను చెప్పాడు యాక్చువల్‌గా. బాప్టిజం గురించి,
అయ్యా.
వీటన్నిటి గురించి మీ అది వీడియో మిన్ని తీసుకొచ్చారు. మీ వీడియో ఇవన్నీ కూడా చూపించి ఇలా ఉంటది, ఇలా ఉంటదంటే నాకు ఇంట్రెస్ట్ కలిగింది.
ఆహా.
అట్లా.
Okay okay okay
అది సార్. అది సార్.
okay sir.
అంటే సార్ ఇది బాప్టిజం అంటే ఎట్లా ఏంటనేది తెలీదు.
అయ్యా.
ఆ!
అది బాప్టిజం తీసుకోవటం అంటే ఏంటి సార్ ఎట్లా? హలో!
బాప్టిజం అంటే అది మామూలుగా బాప్టిజం అనేటటువంటి ఒక పదం నుంచి వచ్చిందండి. ముంచబడటం అని అర్థం. అంటే దాన్ని మన హిందూ శాస్త్ర సంబంధంగా దాని పునర్జన్మ సంబంధమైన స్నానం అని పలుకుతారు దాన్ని.
హ్మ్. హ్మ్. ఆహాహా!
అంటే క్రీస్తు ప్రభు ఇక్కడికి వచ్చినప్పుడు
ఆ!
దాని గురించి చెప్పారు. అంతకు ముందు కూడా ఆ యోహాను ద్వారా ప్రారంభించబడింది అది. అది పాపక్షమాపణ నిమిత్తమైన బాప్తిసం అని చెప్పి యోహాను గారు ఇచ్చిన బాప్తిసం అది.
ఆ! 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 ఆ!
అంటే మనిషిలో పాపం అనేటటువంటిది ఒక వ్యక్తి ద్వారా, అంటే ఆదాము అవ్వనబడిన ఒక వ్యక్తిని క్రియేట్ చేశాడు దేవుడు, అంటే నిర్మించాడు, తనలో జీవాత్మను పోసాడు.
ఆ!
ఆయన దేవుడిచ్చిన ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా ఆయనలోనికి పాపం అనేది ఎంటర్ అయింది
ఓహ్! ఎవరికి ఆదాములోకి.
ఆదాములోనికి. ఆ ఒక్కనిలో నుంచి స్త్రీని తీశాడు, ఆ ఇద్దరిలో నుంచి సమస్త మానవులు కలిగారు.
ఆ!
కాబట్టి ఆ బ్లడ్ ద్వారా వచ్చేటటువంటి పాపమేమో జన్మ పాపం అన్నారు.
ఆ! ఆ!
ఆ తర్వాత మనిషి పుట్టిన తర్వాత ఒక తెలిసిన తర్వాత చేసే పాపాలు ఉన్నాయి కదా, అది దేవుని ఆజ్ఞను అతిక్రమించడం, ఏవైతే చేయొద్దు అన్నాడు దేవుడు ఏది చేయమన్నాడు అది చేయకపోవడం, అక్రమం, అతిక్రమం.
ఆ! ఆ!
ఇలా ఈ విధంగా మనుషులకి రెండో పాపం అనేది ఎంటర్ అవుతుంది. అది స్వయంకృత పాపం, మనం చేసుకున్నది.
ఓకే. అవును. అవును.
అంటే ఈ పాపము అంటే మన సాధారణంగా అందరూ నారాయణ అనే నామంలో స్నానం చేస్తారు. అంటే హిందువులు కూడా పాపం నిమిత్తం నదుల్లో సముద్రాల్లో నారాయణ అనే నామంలో స్నానం చేస్తారు వాళ్ళు.
హ్మ్. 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 అవునవును.
అది నారాయణ అంటే నరావతారం ఎత్తినోడు నారాయణుడు.
నరావతారం ఎత్తినోడు నారాయణుడు. ఓకే. ఓకే.
అలా అలా అవతారం ఎత్తినవాడు క్రీస్తు ప్రభు కాబట్టి పాపం, జన్మ పాపం, కర్మ పాపం లేకుండా ఈ లోకంలో పరిశుద్ధుడిగా పుట్టాడు.
ఓకే. ఆ! ఆ!
అంటే స్త్రీ పురుష సంభోగం ద్వారా కాకుండా ఆత్మ ద్వారా జన్మించాడు.
ఆ! ఆ!
అలా జన్మించాడు కాబట్టి ఆయన జన్మ పాపం అనేది ఆయనలో లేదు.
ఓకే. ఓకే.
రెండోది, ఆయన 33.5 సంవత్సరాలు కూడా పవిత్రంగా జీవించాడు.
పవిత్రంగా. ఆ!
దాని మీద ఏమైనా ఎవరైనా నేరం మోపుదామని ప్రయత్నం చేశారు కానీ నేరం మోపారు కానీ రుజువు చేయలేకపోయారు.
అవును. ఆ!
అంచేత జడ్జి కూడా ఏమన్నాడంటే ఈయనలో ఏ పాపం లేదు, ఏ దోషం నాకు కనపట్లేదు అని చెప్పి తీర్పిచ్చాడు.
ఆ! ఓకే. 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 ఏ పిలాతు దగ్గరేదో చదివానండి.
అవును అవును, అలా ఇచ్చాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు కాబట్టి రెండో బాప్తిసం ఏంటంటే ఆయన నామం ద్వారా ఇవ్వబడేటటువంటి బాప్తిసం, యేసునామంలో.
ఆ! ఆ! హ్మ్. ఆ! ఆ!
యేసునామంలో ఇవ్వబడేటువంటి బాప్తిసం ఏంటంటే ఆ నామాన్ని ఉచ్చరించి ఆ నామంలో ఇవ్వబడేటటువంటి ఆ బాప్తిసం ఏదైతే ఉందో తిరిగి జన్మ అంటారు దాన్ని, పునర్జన్మ అంటారు, పునర్జన్మ సంబంధమైన స్నానం అంటారు.
ఆ! అదే.
అదేం చేస్తుందంటే మనం హృదయపూర్వకంగా మనపూర్వకంగా మన పాపాలను ఒప్పుకుని ఆ రోజుతో విడిచిపెట్టేస్తున్నాం కాబట్టి ఆ నీటి సాక్షిగా, ఆ సేవకుల్లో ఉన్నటువంటి ఆత్మ సాక్షిగా మనం ఈ రోజు మొదలుపెట్టి విడిచిపెట్టేస్తున్నాం అని చెప్పేసి మనం ఆ రోజుతో స్నానం చేసి బయటకు వస్తున్నాం.
ఆ!
అది తిరిగి జన్మ అంటారనమాట.
అదే ఇప్పుడు బాప్టిజం తీసుకున్నాక ఏమవుద్ది? అదే అంటే దానివల్ల ఉపయోగం ఏంటి? ఇప్పుడు చాలా మందేంటంటే బాప్టిజం తీసుకుంటే పరలోకం వస్తది. అని
అవునండి. అదే అంటే మనిషి పరలోకం అనేది పరిశుద్ధమైన లోకం కాబట్టి ఆ లోకానికి వెళ్ళాలంటే మనం పరిశుద్ధపరచబడాలి కదా.
అవునవును.
అది పరిశుద్ధ బాప్తిసం అనేది ఒక జన్మ అంతే, తిరిగి జన్మ అంటే ఆ రోజు మనం దేవుణ్ణి అంగీకరించి యేసు ప్రభు మన పాపాల నిమిత్తం రక్తాన్ని చిందించారు, ప్రాణాన్ని అర్పించారని విశ్వసించి మనం చేసే స్నానం అది.
సార్ ఒక్కటి ఇక్కడ నాకు కొంచెం డౌటొస్తుంది సార్.
చెప్పండి సార్.
మీరేమన్నారు ఇందాక ముందు, ఇతనిలో ఏ పాపం లేదు అని పిలాతు చెప్పాడు. అందుకే అతన్ని చంపడం జరిగింది. అంటే విచారణ జరిగింది గదా!
ఆ విచారం జరిగింది.
ఆ! హ్మ్.
విచారంలో నేరం లేదని నిరూపించబడాలి అలాగా.
ఆ! ఇప్పుడు ఇంకొకటండి నేనేమంటానంటే, అక్కడ మనుషుల పాపాల కోసం ఇతన్ని చంపుతున్నాను అని రాసుందా?
ఆ పేతురు పత్రికలో ఉంటదండి, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత అని.
ఆ!
అవును, పాపం నిమిత్తం ఒక వ్యక్తి చనిపోవాలనేటటువంటిది పిలాతు సారీ ఆగండి, ప్రధాన యాజకుడైన ఒక వ్యక్తి యేసు ప్రభు వారిని అప్పగించబడబోయే ముందు ఆయన చెబుతాడు, మనుషులు పాపం నిమిత్తం ఒక వ్యక్తి చనిపోవడం అరుదని చెప్పి చెప్తాడు అనమాట.
ఆ! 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 ఆ!
అంటే ఆ పాప పరిహారార్థంగా.
అంటే సార్ ఇప్పుడు ఒకతను అంటే యేసువారు అని రాసుందా?
అంటే స్పష్టంగా కాదు, అంటే ఆ యేసు ప్రభువునే అప్పగించే ముందు ఆయన చెప్పిన మాట.
అంటే ఇప్పుడు నా పేరు సత్యనారాయణ అండి. నేను నా కంపెనీ సత్యనారాయణ ఇండస్ట్రీస్ అని రాసుంటది.
అయ్యా. అయ్యా, ఓకే ఓకే ఓకే.
ఆ! ఇది అతడి ఇండస్ట్రీస్ అని రాసుంటే, అతడు ఎవరని క్వెషన్ ఏస్తారండి.
అది మనం అలా మూలాలకు వెళ్ళవలసి వస్తే ఫస్ట్ నుంచి ప్రవచనం, ప్రవచనం అంటే మీకు వినండి సార్.
ఆ! ఇప్పుడేమంటానంటే సరే, సరే. మీ గురువుగారు మీ పేరండి?
నా పేరు సాల్మన్ రాజ్ సార్.
సాల్మన్ రాజు గారు. సాల్మన్ రాజు గారు బాప్టిజం ఇస్తాడు అని చెప్పి నాకు చెప్పారండి.
అయ్యా.
అందుకే నేను సాల్మన్ రాజు గారికి నేను ఫోను అతడు బాప్టిజం ఇస్తాడు అన్నాడనుకోండి. అతడంటే ఎవరు అని అంటాం. సాల్మన్ రాజు గారు.
అది అలా వచ్చింది.
ఆ! ఈ క్లారిటీ ఇక్కడ లేదు.
ఓకే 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 ఓకే, అలా వచ్చింది కదా.
ఆ! అది.
అలా వచ్చిందంటే ఇప్పుడు అక్కడ దాని మూలం మనం ఎలా వెళ్ళవలసి వస్తుందంటే వినండి సార్.
ఇంకొక విషయం ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక ఒక్క విషయం చెప్తాను మీకు. ఇప్పుడు యోహాను వారు యేసు వారికి బాప్టిజం ఇచ్చారు కదా!
అవును
యోహాను వారిని తల నరుకుతారు కదా!
అవును.
ఆ! అప్పుడు యేసు వారు ఏం చేశారు?
చెప్పండి.
హ్మ్. ఆయన పడవెక్కి అద్దరికి పోయెను అని రాసుంటది. ఆ! ఇప్పుడు యోహాను బాప్టిజం ఇస్తేనే యేసువారు ఆయనకి ఏ విధమైన సహాయ సహకారాలు చేయలేదు.
ఎవరు?
యేసువారు యోహానికి.
యోహానుకా?
హ్మ్. యోహానే కదా బాప్టిజం ఇచ్చింది.
అయితే సార్ అది వినండి, మీరు ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్కసారి క్లారిటీ తీసుకోండి.
ఇప్పుడు అంటే నేనేమనుకున్నా అంటే ఆయనకే హెల్ప్ చేయనటువంటి యేసువారు, నేను యేసువారి పేరిట బాప్టిజం తీసుకుంటే ఏమవుద్ది?
అయ్యి వినండి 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 వినండి. మీరు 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 ఎవరు అర్థమవుతుంది మాకు. మీరు వినండి, ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క ఆన్సర్ తీసుకోండి.
ఆ! చెప్పండి. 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 చెప్పండి.
పునర్జన్మ నమ్ముతారా మీరు?
ఆ! మేము నమ్ముతామండి.
అది మనిషి తిరిగి పుడతాడని నమ్ముతారా?
మేము నమ్ముతామండి. 100% నమ్ముతాం.
నమ్ముతారు కదా.
యాహ్!
అదే గ్రంథం ఏం చెప్తుంది? ఒకసారి తిరిగి జన్మించిన వాడు మరలా మనిషిగా పుడుతున్నాడు. మనిషి పుట్టాడు అంటే, మనిషి మానవ జన్మ పుట్టిన తర్వాత ఆ మనిషి ఈ భూమి మీద కర్మ పోగొట్టుకోకపోతే మళ్ళా మనిషిగా పుడతాడని చెప్తుంది.
హ్మ్.
కర్మ పోగొట్టుకున్నాడు అనుకోండి లోకంలో పుట్టినప్పుడు, ఆ మనిషి మరలా మనిషిగా పుట్టడు.
మీరు కర్మ సిద్ధాంతం నమ్ముతారా?
మరి అదేగా నేను చెప్పేది.
ఆ! మీరు ఇప్పుడు ఈ బైబిల్‌లో కర్మ సిద్ధాంతం లేదు.
ఎస్ ఎస్ నేను నమ్ముతా, అదే నేను మీకు చెప్తున్నాను.
బైబిల్‌లో మళ్ళీ మళ్ళీ పునర్జన్మ లేదు. సార్ మీ నమ్మకం నాకొద్దండి. బైబిల్ సిద్ధాంతం నాకు గావాలి.
బైబిల్ సిద్ధాంతంలోకి నేను వెళ్తున్నాను, వినండి.
మీ వ్యక్ మీ వ్యక్తిగత నమ్మకం నాకొద్దు. నాకు బైబిల్ ఏం చెప్పిందో చెప్పండి.
బైబిల్లో నుంచే సార్, మీరు వినండి.
ఆ! చెప్పండి. చెప్పండి.
ఇప్పుడు యోహాను గారి గురించి యేసు ప్రభు చెప్పింది ఏంటి? యోహాను ఎవరని చెప్పారు?
ఆ!
బాప్తిసం ఇచ్చే యోహాను ఎవరని చెప్పారు? ఏలియా యొక్క ఆత్మ అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్పారా?
హ్మ్.
మీరు విన్నారు, మీకు తెలిసేది.
హ్మ్. ఆయన ఎవరి ఆత్మ అయితే నాకేందిలేండి.
యోహాను ఎవరు అని అంటే ఏలియా ముందు రావాలని చెప్పి శిష్యులు అడిగితే ఏలియా వస్తాడని ముందు వచ్చాడు అతడు, అతనికి మీ ఇష్టం వచ్చినట్లు చేశారని చెప్పి చెప్పాడు.
ఆ! సరే. హ్మ్.
ఏలియానా యోహానా బాప్తిసం ఇచ్చే యోహానా అంటే అవును, అయితే మీకు అభ్యంతరం ఏంటి అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
యోహాను ఏలియా యొక్క ఆత్మ అయి ఉన్నాడు అని చెప్పి యేసు ప్రభు వారు స్పష్టంగా చెప్పారు.
హ్మ్.
చెప్పినప్పుడు ఏలియా ఎవరో తెలుసా మీకు?
హ్మ్. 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 అది కాదండి. ఇప్పుడు ఏమంటది, మీరు పునర్జన్మ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తున్నారా?
వినండి మీరు, అదే నేను అదే చెప్తున్నాను, మీరు అడిగిన దానికే చెప్తున్నాను, మీరు అది వినండి. నేను మీకు చెప్పేది వినండి, నేను మీకు చెప్పేది అదే, నేను అదే చెప్తున్నాను మీకు, వినండి.
కాదండి. బైబిల్ ఏం చెప్తుంది? యేసువారు మన కోసం చచ్చిపోయాడు.
బైబిల్ నుంచే త్రో
మనం నమ్మితే పరలోకం, నమ్మకపోతే నరకం అని చెప్తున్నారు. మీరేంది మీరు ఆ!
నేను చెప్పేది వినండి సార్. కర్మ ఉంది, కర్మ ఉంది, కర్మ ఉంది, జన్మ పాపం ఉంది, కర్మ ఉంది మనిషి.
ఆ!
బైబిల్ చెబుతుంది కర్మ కూడా ఉంది, మనిషి అనుభవించుకోవాల్సిన కర్మ కూడా ఉంది బైబిల్.
ఆ! ఆ!
మరి ఎవరు ఎలా చెబుతున్నారు నాకు అనవసరం, నేను నమ్మిన సిద్ధాంతం నేను మీకు చెప్తాను బైబిల్ ప్రకారంగానే.
మరి యేసు దేవుడేనా?
వినండి సార్, మీరు ఇక్కడ ఇది క్లారిటీ తీసుకోండి.
ఆ! సరే. ఓకే. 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 ఓకే.
ఏలియా తెలుసా మీకు?
ఆ! చెప్పండి.
తెలుసా మీకు?
నాకు తెలీదండి.
బైబుల్ ఏం చెప్తుందంటే కత్తి పట్టిన వాడు కత్తి చేత చేస్తాడని చెప్పింది.
హ్మ్. హ్మ్.
యోహాను ఏలియా ఆత్మ యోహాన్ అని చెప్పాడు.
హ్మ్.
ఈ ఏలియానే కర్మేలు పర్వతం మీద దేవుణ్ణి ఛాలెంజ్ చేసినప్పుడు దేవుడిని నిరూపించాడు.
హ్మ్.
ఆయన అగ్ని దిగి ఆ కట్టెలు లేకుండా, అగ్ని లేకుండా కట్టెలు కందకాన్ని దహించి వేయాలని ఆయన ఛాలెంజ్ చేశాడు. 480 మంది బయలు ప్రవక్తలతో ఛాలెంజ్ చేస్తే అక్కడ వాళ్ళు ఓడిపోయారు, ఈయన గెలిచాడు.
హ్మ్.
అక్కడ కత్తి చేత వాళ్ళని హత్య చేశాడు అక్కడ. అది ఆయన దేవునికి ఇష్టమైన వాడైనా దేవుని పక్షంగా కార్యం చేసినా దేవుడు తప్పు తప్పే కాబట్టి ఆ వ్యక్తిని ఈ జన్మలో అతను మరణానికి ఆ శిరచ్ఛేదనం చేయబడ్డానికి కారణమైంది అది.
హ్మ్. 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 హ్మ్.
ఓకేనా? అయితే యేసు దేవుని కుమారుడు అని చెప్పబడుతుంది.
హ్మ్.
యేసు రక్షించడానికి అంటే మానవాళి రక్షణార్థమై ఒక మనిషి దైవావతారం, మనిషి మానవ అవతారం ఎత్తాలి. మనిషి పాపం చేయడు కాబట్టి పాపం పోగొట్టుకోవాల్సింది మనిషి కాబట్టి ఆ మానవ అవతారం ఎత్తాలి.
హ్మ్.
ఎత్తి ఆయన మనిషికి బదులుగా మనిషి మరణం అవ్వాలని చెప్పి వేదాలు చెప్తున్నాయిగా.
వేదాలు ఎక్కడా చెప్పలేదండి. మీరు ఏ వేదంలో చదివారు? మనిషికి బదులుగా మనిషి చావాలని.
ఋగ్వేదమే చెప్తుందా? సర్వపాప ఎవరు చెల్లించారు చెప్పండి?
ఋగ్వేదం ఎప్పుడు చదివారు? ఋగ్వేదంలో ఎన్ని మండలాలు ఉంటాయి?
ఎవరు చిందించారు? ఎవరు చిందించారు చెప్పండి?
ఋగ్వేదంలో ఎన్ని మండలాలు ఉంటాయి?
ఆ
ఎన్ని మండలాలు ఉంటాయో చెప్పండి?
రక్త క్షమాపణ, రక్త ప్రాక్షణ లేకుండా క్షమాపణ ఉందని ఎక్కడ ఉంది చెప్పండి?
ఋగ్వేదం తెలుసా అసలు మీకు? ఏమండి, మీరు ఋగ్వేదం ఎప్పుడు చదివారు? నేను అడుగుతుంది క్వశ్చన్, నేను అడుగుతుంది మీరు చెప్పట్లేదు. ఋగ్వేదం ఎలా తెలుసు మీకు?
మీరు దీనికి సమాధానం చెప్పండి. మీరు
రక్త ప్రోక్షణం ఇవన్నీ ఎవడు చెప్పాడు మీకు? ఏ వేదంలో లేదు.
రక్త పాప క్షమ, మనిషిలో పాపం ఉందా లేదా నాకు చెప్పండి.
ఏ వేదంలో లేదు ఎట్లా చెప్తారు? అసలు వేదాలకు సంబంధం ఏంది? నువ్వు బైబిల్ చెప్పేటప్పుడు వేదాన్ని ఎందుకు తీసుకొస్తావు?
వినండి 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 వినండి, మనిషిలో పాపం ఉందా లేదా నాకు చెప్పండి సమాధానం.
ఆ? అసలు యేసు బైబిల్లో ఏడుంది? యేసు బైబిల్లో దేవుడనే ఆడుంది. ఆ పిలాతు దగ్గర యేసు ఇంకో పని చేస్తా చూడండి మీకు.
మనిషిలో పాపం ఉందా లేదా? మనిషిలో పాపం ఉందా లేదా?
ఇదిగో చెప్పేది వినండి.
నన్ను అడిగిన వచ్చిన సమాధానం చెప్పండి. మనిషిలో పాపం ఉందా లేదా?
మనిషిలో పాపం అంటే పుణ్యం లేదా?
ఈ పుణ్యం దేనికి? పుణ్యం ఎప్పుడు?
ఆ, పుణ్యం ఉందా లేదా?
పుణ్యం ఎప్పుడు అది?
పుణ్యం లేకుండా పాపం ఉంటుందా?
ఆ పుణ్యం అనేది ఎప్పుడు లెక్కలోకి వస్తుంది?
ఆడది లేకుండా మగవాడు ఉంటాడా?
ఆగు.
ఇప్పుడు యెహోవా తండ్రి అన్నప్పుడు తల్లి ఎవరు?
పాపము సార్ పాపము పుణ్యం అనేది ఎప్పుడు లెక్కలోకి వస్తుంది?
యెహోవా తండ్రి అన్నప్పుడు తల్లి ఎవరు? తల్లి లేకుండా తండ్రి ఎట్లా వస్తాడు?
మీకు వినండి, మీ గ్రంథాల నుంచే చెప్తున్నా.
ఆ, సరే ఇప్పుడు ఓ పని చేయండి, ఓ పని చేయండి, ఇదిగో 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 నీకు ఓ పని చేస్తా చూడండి.
పాపము పుణ్యం అనేది ఎప్పుడు లెక్కలోకి వస్తుంది? ఎప్పుడు లెక్కలోకి వస్తుంది?
యోహాను 44 అధ్యాయం చూడండి సార్.
ఆచరణ మీరు చెప్పిన దానికి చిత్రగుప్తుడి చిట్టా ఉంటది. ఆ చిట్టాలు చెప్పినప్పుడు మంచి చెడ్డలను బట్టి తీర్పు జరుగుద్ది అని చెప్తున్నారు చూసారా?
యోహాన్ సార్ మీరు ఒకసారి వినండి. యోసయ 44 సార్ వినండి వినండి వినండి.
అప్పుడు పుణ్య పాపాలు అనేటటువంటి అప్పుడు ఉపయోగపడతాయి.
యోసయ 44 అధ్యాయంలో వచనం 6 నుంచి 7 9లో ఉంటది. నేనే మొదటి వాడను, నేనే కడపటి వాడను, నేను తప్ప మరొకడు ఉన్నాడా అంటాడు యెహోవా. ఇంకొకటి యోసయ 44 8 నుంచి 11 చూడు.
అవును అవును. యేసుప్రభు అన్నమాట మీకు అర్థం కాలా? నేను నా తండ్రి నామం వచ్చానన్నమాట మీకు అర్థం కాలేదా?
నేను తప్ప మరొకరు ఉన్నాడా సాక్ష్యం చెప్పండి అంటాడు. ఆ తర్వాత యోసయ 40 3:10 నుంచి 12 నాకు ముందు గాని నాకు తర్వాత గాని ఏ దేవుడు లేడు రాడు అంటాడు.
యేసుక్రీస్తు నా తండ్రి నామం పంపబడ్డానని, నా భూమిలో పంపబడ్డాడని.
నేనే దేవుడిని అంటాడు యెహోవా. మరి యేసు ఎవరు? పోనీ మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోతే పిలాతు దగ్గర విచారణలో మనుషుల పాపాల కోసం ఇతను చంపుతానని పిలాతు చెప్పాలి కదా. అక్కడ నువ్వేమన్నావు? ఆడు అతనికి ఏ పాపం లేదు అని అన్నాడు. ఇంకోటి ఆడ ఆడ ఒక పస్కా పండుగ ఉంటది. పస్కా పండుగ రోజు బరబ్బాని ఇద్దాం, యేసుని వదిలేద్దాం అంటే బరబ్బా కన్నా దుర్మార్గుడు యేసు, యేసుని చంపమంటారు.
మీరు యెహోవా సాక్షులా? హలో, మీరు యెహోవా సాక్షులా మీరు? ఏం దుర్మార్గం చేశాడు యేసు?
మరి ఎందుకు జనాలు ఎందుకు చంపమంటారు?
ఎవరన్నారు?
అక్కడ వాళ్ళే కదా చెప్పింది.
జనాలు చెప్పిన మాట కాదు. జనాల్లో ఎవరు చెప్పినా ఇద్దరు ముగ్గురు సాక్షులు లేకుండా ఏది నిరూపించబడదు. కానీ అక్కడ ఇద్దరు చెప్పిన రెండు విధాలైన సాక్ష్యాలు కూడా కొట్టివేయబడ్డాయి.
అవునండి. ఇక్కడ విషయం జనాలు జన
పిలాతు ఇతడు నీతిమంతుడు, ఇతడిలో ఏ దోషం లేదని తీర్పిచ్చాడా లేదా?
నీతిమంతుడు, ఓకే, నేను ఒప్పుకుంటున్నాను. దానివల్ల ఉపయోగం ఏంది?
తీర్పిచ్చాడా లేదా?
దానివల్ల ఉపయోగం ఏంది? యేసుని మనుషుల పాపాల కోసం చంపాడా?
అతనిలో పాపం లేదని తీర్పిచ్చాడా లేదా?
అది చెప్పండి నాకు సార్. యేసుని మనుషుల పాపాల కోసం చంపాడా?
యేసు అనేది పేరాక్రియ. యేసు అనేది పేరాక్రియ.
అసలు యేసు అనే పదం కింగ్ జేమ్స్ వెర్షన్లో ఎక్కడుంది? జీసస్ అని ఉంది.
ఎక్కడ జీసస్ అంటే?
యేసు మరి జీసస్ యేసు ఎలా అవుద్ది?
జీసస్ అంటే జీసస్ మీన్
జీసస్ ఎలా యేసు ఎలా అవుద్దండి? ఎవరండి మీకు చెప్పింది? మా దేవుడు రాముడు, ఇంగ్లీష్ లో రాముడే, హిందీలో రాముడే, తెలుగులో రాముడే, తమిళ్లో రాముడే, ఏ భాషలో రాముడే మా దేవుడు.
ఏంటి అర్థం? ఓ వాళ్ళకి కదా వినండి, పరశురాముడు కూడా రక్షకుడనే వస్తాడు. కానీ రక్షకుడని జీసస్ క్రైస్ట్ రెండు ఉపయోగించాలి.
ఎవరైనా ఏ భాష జీసస్ జీసస్ చెప్తాడా బాబు?
హలో హలో, రెండు జీసస్ క్రైస్ట్ రెండు ఉపయోగించాలి.
అసలు విచిత్రంగా చెప్తున్నా. ఆ? యోహాను baptism ఇస్తేనే యోహాను చచ్చిపోతే ఏమి చేయలేని యేసు, యేసు పేరట నేను బాప్టిజం తీసుకుంటే నాకేం చేస్తాడు?
Jesus Christ, Jesus Christ, Jesus only, not only Jesus
ఆ ప్రశ్న జవాబు చెప్పు.
ఉపయోగించాలి. జీసస్ క్రైస్ట్. నీ యెహోవా నామంలో బాప్తిసం తీసుకున్నావుగా, యెహోవా సాక్షులు,
ఆ?
యెహోవా సాక్షులు బాప్తిసం తీసుకున్నావుగా, నీకు ఇంకేసు నామం ఎందుకు?
అసలు యెహోవా దేవుడు అని ఎవడు చెప్పాడా మీకు? యెహోవా ఒక దుర్మార్గుడు వాడు.
యెహోవా సాక్షులను పుచ్చుకున్నావు కదా నువ్వు.
యెహోవా దుర్మార్గాలు చెప్తా విను, నీకు టన్నుల కొద్ది చెప్తా యెహోవా దుర్మార్గాలు. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 1-6, నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరిని చంపండి, పిల్లలను కూడా విడిచిపెట్టొద్దు.
నువ్వు ఇగో ఇవన్నీ కాదు, అటువంటి బోర్డులు ఉన్నాయి మీ దాంట్లో.
యెహోవా చెప్పే దుర్మార్గం ఇది. తర్వాత ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయము 7వ అధ్యాయం 16-17, నీకు అప్పగించిన సమస్త జనులను చంపడి, ఏలయనగా నీకు అది ఉరియాగును అంటాడు.
చెప్పాలంటే అధర్మ యుద్ధాలు, అక్రమమైన యుద్ధాలు, అధర్మ యుద్ధాలు, అక్రమ యుద్ధాలు ఎన్నో ఉన్నాయి మీ దాంట్లో. నిర్దాక్షిణ్యంగా మూర్ఛల్లోని చంపడం, యుద్ధం చేసేటప్పుడు మూర్ఛలు పోయిన చంపడం, ఆడవాళ్ళని చంపడం, ఇటువంటి బోర్డులు ఉన్నాయి.
తర్వాత
కానీ అవి చూసుకో ముందు.
ఇంత దరిద్రాన్ని పెట్టుకొని ఆ సోదిపుకు బాప్టిజం తీసుకొచ్చి నేను బాప్టిజం ఇస్తాను, బాప్టిజం ఇస్తే ఏమైద్ది?
ముందు నీ దాంట్లో ఉన్న బొక్కలని చూసుకో, ముందు నీ దాంట్లో ఉన్నాయని చూసుకో,
అసలు బాప్టిజం ఈ యోహానికే ఏమి గతి అది లేదు.
ముందు దాంట్లో ఉన్నాయి చూసుకో.
ఆయన నరికితే పరిగెత్తి పారిపోయాడు, అద్దరికి పోయి నువ్వు పారిపోతాడు యేసు.
నీది నువ్వు నమ్మట్లేదు. ఎందుకు నీది నువ్వు నమ్మట్లే? ఎక్కడికి పారిపోలేదు ఆయన.
నేను నమ్మలేదా బాబు?
ఆయన యోహాను చంపాడని ఎక్కడికి పారిపోలే.
ఇప్పుడు ఒక మొగోడు పిల్లలు పుట్టాడనుకో, ఆడది నమ్ముద్ది నా భర్త మొగోడయ్యా అని.
అక్కడుండు.
ఆడు మొగోడికి మధ్య లేకపోతే ఈడు కొజ్జోడు అంటది అది. అవునా? అలాగే యెహోవా యేసు మనుషుల పాపాల కొంచెం చచ్చిపోతే ఉండాలి. ఇక్కడ ఎక్కడుందో చూపించు.
ఎందుకుంటాడు?
ఉంటాడు.
ఎక్కడుంది?
ఎవడైనా నువ్వు బిజినెస్ పని నిమిత్తం ఒక దేశం వెళ్తావు, ఆ దేశంలో పని ముగించుకుని వెనక్కి రావా?
ఎక్కడుంది?
అక్కడే కూర్చుంటావా?
అరే ఇవన్నీ ఎందుకా బాబు? మనుషుల పాపాల కోసం యేసు చనిపోయినాడు ఎక్కడుందో చెప్పు నాకు.
మరి ఇంకేం కావాలి నీకు? నీకేం కావాలి చెప్పు.
ఎక్కడుంది చెప్పు. ఎక్కడ యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయాడు అని పిలాతు చెప్పాడా? యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోతాడని యెహోవా చెప్పాడా?
పిలాతు ఎందుకు చెప్తాడు? పిలాతు ఎందుకు చెప్తాడు?
నేను మనుషుల పాపాల కోసమే చచ్చిపోతానని యేసు చెప్పాడు.
యేసు విను విను విను, యేసు అనే పదం, యేసు అంటే, యేసు అనే పదం రక్షకుడు అని అర్థం.
ఎవరు చెప్పాడు చెప్పు నీకు?
ఆ రక్షకుడు అనేది విడిగా కాదు, విడిగా కాదు.
బాబు యేసు అనే పదం దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు, పాపి, రేపిస్టు, దొంగ అని కూడా ఉంది.
రక్షకుడు అనే పదం విడిగా కాదు. యేసు క్రీస్తు, యేసు క్రీస్తు, Jesus Christ, Jesus Christ means అభిషక్తుడైన రక్షకుడు.
యేసు అంటే దుర్మార్గుడు, దుష్టుడు, పాపి, రేపిస్టు, మర్డరిస్ట్ అని కూడా ఉంది.
అభిషక్తుడైన రక్షకుడు మాత్రమే విడిపించగలడు.
నీ ఇష్టం వచ్చినట్టు డెఫినేషన్ చెప్పమాక.
రక్షకులు చాలా మంది ఉన్నారు, కానీ అభిషక్తుడైన రక్షకుడు ఒక్కడే ఉన్నాడు, యేసు క్రీస్తు ఒక్కడే ఉన్నాడు.
దాన్ని కరెక్ట్ గా డెఫినేషన్ చెప్పాలని నీ ఇష్టం వచ్చినట్టు చెప్తామే, నాకు అర్థం కాదు.
నీ సోది నీకు అర్థం కావట్లే.
యేసుని నమ్ముకో ఉన్నది నమ్ముకో అని ఆ?
నువ్వేదో ఒకటి పుచ్చుకుని మాట్లాడటం కాదు, నువ్వు సరైన విధానంలో మాట్లాడట్లే,
హిందువులకి ఇళ్ళకెళ్ళి యేసు నమ్ముకో ఉన్నది అమ్ముకో అని చెప్పి వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు వాళ్ళ దేవుని వాళ్ళు ఆరాధించుకుని అంటే నీ పని పాట లేకుండా వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బడానికి.
నువ్వు సరైన మాటలో నమ్మట్లే. ఎవడు అమ్ముకున్నాడయా?
హలో, నువ్వు ఫోన్ చేస్తే పొట్టోడివే.
ఎవడకు పని పట్టలేదు, ఎవడకు పని పట్టలేదు. సోది చెప్తున్నా, ఎవడకు పని పట్టలేదు.
పని పాట లేక వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బడానికి నువ్వు వెళ్ళి ఆ బొచ్చు చేస్తున్నావు.
మా సొంత ఆస్తులు అమ్ముకుని సేవ చేస్తున్నాం, ఉద్యోగాలు మానుకుని ఆస్తులు అమ్ముకుని సేవ చేస్తున్నాం. బొమ్మలాటకమ్మా నీకు?
ఎవరికి ఇచ్చావు నువ్వు? ఎవరికి ఇచ్చావు?
ఎవరి దగ్గర అడుక్కుంటున్నారా? ఎవరి దగ్గర తీసుకున్నారా?
ఎవరికి ఇచ్చావు నువ్వు ఆస్తి?
ఒకసారి రా సూద్దిగానే ఏం తీసుకుంటున్నాము?
ఎవరికి ఇచ్చావు నువ్వు ఆస్తి?
నువ్వురా కబుర్లు చెప్తున్నావండి, కబుర్లు చెప్తున్నావు ఏంటన్నా?
ఆ? యేసు మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చాడు చెప్పరా నాయనా నువ్వు?
మీ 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 వాళ్ళని అడుగు, బతుకులు యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని, డబ్బులు ఎడతలేపి సంస్థలు మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని అడుగు పోగు చేసుకుని దిక్కు మొక్కు లేని వాళ్ళు కోటీశ్వర్లు లగ్జరీ కార్లు తిరుగుతున్నారు.
అరే బాబు, యేసు మనుషుల పాపాల కోసం చచ్చింది ఎక్కడ చెప్పు నువ్వు? యేసు మనుషుల పాపాల కోసం చచ్చింది ఎక్కడ చెప్పు నువ్వు? అరే బాబు, నువ్వు యేసు మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయాడు?
వాళ్ళని అడుగు వెళ్ళి వెళ్ళిన ఎవరిని ఏం చేస్తావు నువ్వు?
బాప్టిజం తీసుకుంటే నాకు పరలోకం ఎప్పుడు వస్తుంది చెప్పు. అసలు యేసు మా పరలోకం పోయాడా చెప్పు.
ఎవరిని ఏం చేస్తావు అన్నా?
యేసు పరలోకం పోయాడా?
ఎవడు
ఇక్కడిక్కడ ప్రేతాత్మలాగా తిరుగుతున్నాడా? ఈ విషయం చెప్పు.
నీకైనా అనవసరం. నీకు తెలియని విషయాలు నువ్వు అడిగేది వినగలిగితే, నువ్వు ప్రశాంతంగా చెప్పింది వినగలిగితే మాట్లాడు, లేకపోతే ఆగిపో.
అనవసరమైన నాయన నువ్వు బాప్టిజం ఇచ్చేవాడివి ఎందుకు చెప్పవు? బాప్టిజం ఇచ్చేవాడివి నీకు ఆ దమ్ము ఎందుకు లేదు?
నువ్వు ప్రశాంతంగా చెప్పింది వినగలిగితే విను, నువ్వు ఎక్కువగా మాట్లాడగలిగితే కనుక డ్రాప్ అయిపో, అంతే.
విను. చెప్పు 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 చెప్పు.
నువ్వు చెప్పింది ప్రశాంతంగా వినలేవు, ఎందుకో కేకలేస్తావు? నిప్పుల మీద కూర్చున్నట్టుగా ఓ గంతులేస్తావు ఎందుకు?
చెప్పురా బాబు, చెప్పు. నువ్వు చెప్పు.
నిప్పుల మీద కూర్చున్నట్టు ఓ గంతులేస్తావు ఎందుకు అనుకుంటున్నా.
చెప్పు చెప్పు. ప్రశాంతంగా ఉన్నాను.
ప్రశాంతంగా వినాలి, విన్నా చెప్పింది ప్రశాంతంగా వినగలిగితే వినాలి, లేకపోతే మూసుకుని కూర్చోవాలి.
చెప్పమ్మా. చెప్పమ్మా పాస్టర్ చెప్పు.
ఎందుకు వచ్చింది?
యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయింది ఎక్కడో చెప్పు.
నువ్వు అర్థం చేసావా తెలుసుకుంటా చేసావు నువ్వు?
అరే బాబు, బాప్టిజం.